రష్యా నుంచి ఇండియా చేస్తున్న ఆయిల్ కొనుగోలుపై అమెరికా వాణిజ్య సలహాదారు పీటర్ నవారో మరోసారి వింత వాదన చేశారు. భారత్ రష్యా చమురును లాండరింగ్ చేస్తుందని ఆరోపించారు. దేశంలోని బ్రాహ్మణ వర్గాలు రష్యా ఆయిల్ నుంచి లాభపడుతున్నారని, ఇందుకోసం దేశంలోని సాధారణ పౌరుల ఖర్చును ఉపయోగించుకుంటున్నారని పేర్కొన్నారు. భారతీయ వస్తువులపై ట్రంప్ విధించిన 50% సుంకాలను ఆయన సమర్థించారు. న్యూఢిల్లీ మాస్కోతో వాణిజ్యం చేయడం వల్లే ఈ చర్య తీసుకున్నట్లు చెప్పారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడారు. పుతిన్, జిన్పింగ్తో మోదీకి పెరుగుతున్న సాన్నిహిత్యం వల్ల ప్రపంచం క్రమంగా అస్థిరత వైపు ప్రయాణిస్తుందని హెచ్చరించారు. భారత్ను సుంకాల మహారాజాగా అభివర్ణించారు. భారత్ ఎగుమతి చేసే శుద్ధి చేసిన రష్యన్ చమురు ఉక్రెయిన్లో రష్యా యుద్ధానికి నిధులు సమకూర్చడంలో సహాయపడుతుందని ఆయన ఆరోపించారు. భారత్ చేస్తున్న చర్యల వల్ల అమెరికన్లతో పాటు ఉక్రెయిన్లు నష్టపోతున్నారని పేర్కొన్నారు. అమెరికా చేస్తున్న వాదనలు భారత్ గణాంకాలతో సహా తిప్పికొడుతూనే ఉంది. రష్యా నుంచి గ్యాస్ను యూరప్ అధిక మొత్తంలో దిగుమతి చేసుకుంటోందని, రష్యా చమురును చైనా పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకుంటుందని ఎప్పటికప్పుడు బయట పెడుతూనే ఉంది. కానీ అమెరికా మాత్రం ఈ వింత పోకడను వదులుకోవడం లేదు.